Hi, hello, welcome to my channel. ఈరోజు మనం popcorn ఎలా చేయాలో చూద్దాం. ఒక కప్పులో ఇలా popcorn సీడ్స్ తీసుకొని అవి మునిగేంత వరకు ఆయిల్ వేయాలి. ఇలా మునిగేంత వరకు ఆయిల్ వేసి ఒక 2 డేస్ నానబెట్టాలి. ఇవి ఆల్రెడీ నేను నానబెట్టిన సీడ్స్. ఇప్పుడు popcorn ఎలా వేయాలో చూద్దాం. ఇప్పుడు ఒక కుక్కర్ తీసుకొని అందులో ఈ popcorn సీడ్స్ ఒక 3 స్పూన్స్ వేస్తున్నాం. ఇప్పుడు ఇందులో 3/4 స్పూన్ సాల్ట్,
పావు స్పూన్ పసుపు వేసి బాగా కలపాలి. ఇప్పుడు కుక్కర్ లిడ్కి వాటర్ తీసేసి ఇలా కొంచెం హోల్ ఉండేలాగా క్లోజ్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకొని popcorn చేసుకోవాలి. చూడండి, ఒక 5 మినిట్స్ అయ్యాక popcorn అవ్వడం స్టార్ట్ అయ్యింది. కంప్లీట్ అయ్యాక స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడు లిడ్ ఓపెన్ చేసి చూద్దాం. చూడండి ఎంత బాగా వచ్చాయో. పిల్లలు ఎంతగానో ఇష్టపడే tasty tasty popcorn ready. Thank you for watching. Please subscribe to my channel.